నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. విశుద్ధి మార్గంలో మనము ప్రతీత్య సముత్పాదనలో సంస్కారాల కారణంగా విజ్ఞానము అనే అంశాన్ని గురించి చెప్పుకుంటూ చేసిన కర్మ ఫలాన్ని ఇవ్వటంతో దాని ప్రభావము పూర్తి అయిపోతుంది, ఇంకా మళ్ళా దాని ప్రభావం ఏమీ ఉండదు. ఆ విషయంలో జమానతుదారు ఉదాహరణ మనము ఇంతకుముందు చెప్పుకున్నాం. అప్పు ఒక ఒకరి దగ్గర అప్పు తీసుకున్నప్పుడు మధ్యలో జమానతుదారును ఉంచుకుంటాం. ఆ అప్పు చెల్లించడంతోనే అప్పు తీసుకున్న వాడికి ఇంకా ఏమీ బాధ్యత ఉండదు, జమానతుదారుకు కూడా ఏ బాధ్యత ఉండదు, అక్కడికి అది అయిపోతుంది. అంతవరకు ఇంతకుముందు చెప్పుకున్నాం. ఇప్పుడు ఆ ముప్పై రెండు రకాల విజ్ఞానాలు అన్నిటిలో అజ్ఞానాన్ని తొలగించడానికి ఈ సంస్కారాలు భవం మొదలైన వాటిలో ప్రతిసంధిని ప్రవృత్తిని అనుసరించి వేటికి కారణం అవుతాయో, ఎలా కారణం అవుతాయో ఆ విషయాన్ని కూడా తెలుసుకోవాలి. దీని స్పష్టమైన అర్థం ఇది. మూడు భవాలు, నాలుగు యోనులు, ఐదు గతులు, ఏడు విజ్ఞాన స్థితులు, తొమ్మిది సత్వావాసాలు భవాదులు అనబడతాయి. భవాదులు అంటే ఇవి మూడు భవాదు భవాలు అంటే కామభవం, రూపభవం, అరూపభవం. నాలుగు యోనులు జంతు, తర్వాత ప్రేత, అసుర, నరక, ఇట్లా లేకపోతే మానవ యోనులు. ఈ విధంగా ఐదు గతులు, ఏడు విజ్ఞాన స్థితులు, తొమ్మిది సత్వావాసాలు, వీటన్నిటి గురించి ఇంతకుముందు ఇంట్లో చెప్పుకున్నాం, బుద్ధచర్యలో కూడా చెప్పుకున్నాము. వీటినే భవాదులు అని అంటారు. ఈ భవాదులలో ప్రతిసంధి ప్రవృత్తిలో ఈ సంస్కారాలు ఏ విపాక విజ్ఞానాలకు కారణమవుతాయో, ఎలా అవుతాయో తెలుసుకోవాలి. అంటే ప్రాణి ఈ భవాదులలోనే తిరుగుతూ ఉంటాడు. అందువల్ల ఈ భవము మొదలైన వాటిలో ప్రతిసంధి అంటే ఈ సంస్కారాల కారణంగా ప్రతిసంధి తర్వాత ప్రవృత్తి ఏ విపాక విజ్ఞానాలకు కారణమవుతుందో, అంటే ఈ సంస్కారాలు ఏ విపాకానికి, ఫలితానికి, విజ్ఞానానికి, ఎటువంటి విజ్ఞానానికి కారణమవుతాయో, ఎలా అవుతాయో తెలుసుకోవాలి. అక్కడ పుణ్య సంస్కారంలో కామావచరం యొక్క ఎనిమిది చేతనలు గల పుణ్య సంస్కారం సాధారణంగా కామభవంలో సుగతికి చెందిన తొమ్మిది విపాక విజ్ఞానాల యొక్క ప్రతిసంధిలో నానా క్షణాలు గల కర్మ కారణ ఉపనిశ్రయ కారణ భేదంతో, కర్మకారణ ఉపనిశ్రయ కారణ భేదంతో రెండు రకాలుగా కారణం అవుతుంది. రూపావచరానికి చెందిన ఐదు కుశల చేతనలు గల పుణ్య సంస్కారం కూడా రూపభవ ప్రతిసంధిలో ఇటువంటి ఐదు విజ్ఞానాలకు కారణం అవుతుంది. పై భేదం గల కామావచరం కామభవానికి చెందిన సుగతిలో ఉపేక్షా సహగత అహేతుక మనోవిజ్ఞాన ధాతువుగాక ఏడు పరిత్ర విపాక విజ్ఞానాల చేతనే ప్రవృత్తిలో ముందు చెప్పబడినట్లు రెండు విధాల కారణం అవుతుంది. కానీ ప్రతిసంధిలో అలా కాదు. అదే రూపభవంలో ఐదు విపాక విజ్ఞానాలకు ప్రవృత్తిలో అలాగే ప్రత్యయం అవుతుంది, ప్రతిసంధిలో కాదు. కానీ కామభవంలో దుర్గతిలో పరిత్ర విపాక విజ్ఞానాలు ఎనిమిది ముందు చెప్పబడినట్లుగానే కారణ ప్రవృత్తిలో ఉంటాయి, ప్రతిసంధిలో ఉండవు. అక్కడ మహామౌద్గల్యాయన స్థవిరుడు నరకంలోకి జరిపిన రాకపోకలలో ఇష్టాలంబన సమాయోగం వలన ఈ ప్రత్యయం ఉంటుంది. పశువులలో, ఇద్దిబలం గల ప్రేతాలలో ఇష్టాలంబన ప్రాప్తి ఎలాగూ ఉంటుంది. అదే కామభవంలో సుగతిలో ప్రవృత్తిలోనూ ప్రతిసంధిలోనూ పదహారు కుశల విపాక విజ్ఞానాల కారణం ఉంటుంది. సామాన్యంగా పుణ్య సంస్కారం రూపభవంలో ప్రవృత్తి ప్రతిసంధి రెండింటిలోనూ పది విపాక విజ్ఞానాలకు కారణంగా ఉంటుంది. అకుశల చేతనల భేదం గల పన్నెండు అపుణ్య సంస్కారాలు కామభవంలోని దుర్గతిలో ఒక విజ్ఞానానికి ప్రతిసంధిలో కారణం అవుతాయి కానీ ప్రవృత్తిలో కావు. ఆరింటికి ప్రవృత్తిలో అవుతాయి, ప్రతిసంధిలో కావు. ఏడు అకుశల విజ్ఞానాల ప్రవృత్తిలో ప్రతిసంధిలో కూడా కారణం అవుతాయి. కానీ కామభవంలోని సుగతిలో ఈ విజ్ఞానాలు ఏడు ప్రవృత్తిలోనే కారణం అవుతాయి, ప్రతిసంధిలో కావు. అదేవిధంగా రూపభవంలో నాలుగు విపాక విజ్ఞానాలు ప్రవృత్తిలో కారణం అవుతాయి, ప్రతిసంధిలో కావు. ఇంకా అవి కామావచరంలో అయిష్ట రూపదర్శన అయిష్ట శబ్ద శ్రవణాలని అనుసరించి కారణం అవుతాయి. బ్రహ్మలోకంలో అయిష్ట రూపము మొదలైనవి లేనే లేవు. అలాగే కామావచర దేవలోకంలోనూ ఇవి లేవు. అరూప భవంలో నాలుగు విపాక విజ్ఞానాలకు ప్రవృత్తిలో ప్రతిసంధిలో కూడా అమలిన సంస్కారాలు కారణం అవుతాయి. ఈ విధంగా భవాలలో ప్రవృత్తి ప్రతిసంధులను అనుసరించి ఈ సంస్కారాలు ఆయా వాటికి కారణం అయ్యే విధానాన్ని ఉన్నది ఉన్నట్లుగా తెలుసుకోవాలి. ఇదే విధంగా యోనులు మొదలైన వానిలోనూ తెలుసుకోవాలి. సంస్కారాల కారణంగా ఈ మూడు భవాలలో కామభవము, రూపభవము, అరూపభవంలో ఆయా విజ్ఞాన స్థితులు ఏ విధంగా కలుగుతాయో, ఏ విధంగా విపాకాన్ని ఇస్తాయో ఇంతవరకు మనము చెప్పుకున్నాం. అదేవిధంగా మొదట చెప్పినప్పుడు మూడు భవాలు, నాలుగు యోనులు, ఐదు గతులు, ఏడు విజ్ఞాన స్థితులు అని అన్నాడు కదా, వాటిలో కూడా ఇదే విధంగా తెలుసుకోవాలి అని చెప్తున్నాడు. సంక్షిప్త సారాంశం. ఆరంభం నుండి అంతం వరకు దీని సంక్షిప్త వివరణం ఇది. ఈ సంస్కారాలలో పుణ్య సంస్కారాలు రెండు భవాలలో ప్రతిసంధిని కలిగించి తమ విపాకాలన్నిటినీ ఉత్పన్నం చేస్తాయి. ఇంకా అండజ మొదలైన నాలుగు యోనులలో, దేవ మనుష్య ఈ రెండు గతులలో నానాత్వకాయ నానాత్వ సంజ్ఞి, నానాత్వకాయ ఏకత్వ సంజ్ఞి, ఏకత్వకాయ నానాత్వ సంజ్ఞి, ఏకత్వకాయ ఏకత్వ సంజ్ఞి ఈ నాలుగు విజ్ఞాన స్థితులలోనూ ప్రతిసంధిని కలిగించి తమ విపాకాలన్నింటినీ ఉత్పన్నం చేస్తాయి. ఇంకా అసంజ్ఞ సత్వావాసంలో ఇది కేవలము రూపాన్నే నిర్మిస్తుంది. ఈ విధంగా నాలుగు సత్వావాసాలలో ప్రతిసంధిని అనుసరించి నాలుగు సత్వావాసాలలో ప్రతిసంధిని కలిగించి తమ విపాకాలన్నిటినీ ఉత్పన్నం చేస్తుంది. అందువలన ఈ రెండు భవాలలో నాలుగు యోనులలో రెండు గతులలో నాలుగు విజ్ఞాన స్థితులలో నాలుగు సత్వావాసాలలో ఇరవై ఒక్క విపాక విజ్ఞానాల విజ్ఞానాలకు చెప్పబడిన విధంగానే అక్కడ కామావచర అహేతుక సహేతుక విపాకాలు పదహారు, రూపావచరానికి చెందిన ఐదు, మొత్తం ఇరవై ఒకటి చెప్పబడ్డాయి. ఆ విధంగానే ప్రతిసంధిలోను ప్రవృత్తిలోను కారణం అవుతాయి. ఏవి? సంస్కారాలు. సంస్కారాలు ఆ విజ్ఞానానికి కారణం అవుతాయి. అపుణ్య సంస్కారాలు ఒక కామభవంలో నాలుగు యోనులలో మిగిలిన మూడు గతులలో నానాత్వకాయ ఏకత్వ సంజ్ఞ పేరు గల ఒకే విజ్ఞాన స్థితిలో ఇంకా అటువంటి అటువంటిదే అయిన ఒకే సత్వావాసంలో ప్రతిసంధి వలన విపాకాన్ని పొందుతాయి. ప్రాణులు ఒక కామభవంలో నాలుగు యోనుల్లో మిగిలిన మూడు గతులలో నానాత్వకాయ ఏకత్వ సంజ్ఞ అంటే కాయాలు నానా విధాలుగా ఉన్నప్పటికీ సంజ్ఞ మాత్రం ఒకే విధంగా ఉంటుంది అని. వాటిల్లో ఇంకా ఒకే సత్వావాసంలో ప్రతిసంధి వలన విపాకాన్ని ఫలాన్ని పొందుతాయి. అందువలన ఒకే భవంలో నాలుగు యోనులలో మూడు గతులలో ఒక విజ్ఞాన స్థితిలో ప్రవృత్తిలో కారణం అవుతాయి. అమలిన సంస్కారాలు కూడా ఒకే అరూప భవంలో ఒకే ఔపపత్తిక యోనిలో ఆకాశ ఒకే దేవగతిలో ఆకాశానంత్యాయతన మొదలైన మూడు విజ్ఞాన స్థితులలో ఆకాశానంత్యాయతన మొదలైన నాలుగు సత్వావాసాలలో ప్రతిసంధి వశంగా విపాకాన్ని పొందుతాయి. కనుక ఇవి ఒక భవంలో ఒక యోనిలో ఒక దేవగతిలో మూడు విజ్ఞాన స్థితులలో నాలుగు సత్వావాసాలలోనే నాలుగు విజ్ఞానాలకు చెప్పబడిన విధంగా ప్రతిసంధిలో ప్రవృత్తిలో కారణం అవుతాయి.
ఈ విధంగా ఈ సంస్కారాలు భవాదిలో ప్రతిసంధిని ప్రవృత్తిని అనుసరించి కారణం అయ్యే విధానాన్ని తెలుసుకోవాలి. ఈ విధంగా భవాదులలో ఈ సంస్కారాలు ప్రతిసంధిని ప్రవృత్తిని అనుసరించి ఏ విధంగా కారణమవుతాయో తెలుసుకోవాలి. ఇది సంస్కారాల కారణంగా విజ్ఞానం అన్న వాక్యానికి వివరణ. ఇక్కడికి ఈరోజు చాలు.